నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమాళ్లపాడులోని నాగేశ్వరస్వామి ఆలయం వార్తల్లోకెక్కింది. వెండితెరపై రికార్డులు సృష్టిస్తున్న ప్రభాస్ కొత్త సినిమా కల్కీలో ఈ ఆలయం గురించి ప్రస్తావించారనే ప్రచారం జరుగుతోంది. శతాబ్దాల క్రితం నాటి ఈ ఆలయంలోనే కొన్నేళ్లపాటు అమితాబచ్చన్ ఉన్నట్లు సినిమాలో చూపించారంటూ నెటిజన్లు వెతికేస్తున్నారు. పెన్నానదీ తీరంలో దశాబ్దాల పాటు ఇసుక పొరల్లో ఉండిపోయిన ఈ చారిత్రాత్మక ఆలయం 2020లో ఇసుక తవ్వకాలు చేస్తుండగా బయటపడింది. పరశురాముడు ప్రతిష్ఠించిన ఈ కోవెల 1850 నాటి వరదలకు ఇసుకలో కూరుకుపోయిందని భావిస్తున్నారు. ఆలయ నిర్మాణం దెబ్బతినకుండా అధికారులు తవ్వకాలు ఆపేశారు. స్థానికులు కూడా పూజలు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు కల్కి సినిమా ప్రభావంతో ఈ ఆలయంపై మళ్లీ చర్చ జరుగుతోంది.
400 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ దేవరాయలు నెల్లూరు దగ్గర నుంచి సోమేశ్వర దాకా, సోమేశ్వరకి ఇంకా అవతలకు కూడా 10 ఆమడకు ఒక దేవాలయం ఉంటూ మా గ్రామంలో కూడా ఒక దేవాలయం కట్టించాడు, నాగేశ్వర దేవాలయం. పెన్న టర్నింగ్ ఉండబట్టి ఆ పెన్నా నది ఇసుక, తో ఇసుక మొత్తం గ్రామం మీదకి దేవాలయం మీదకి మొత్తం దోసుకొని వచ్చింది. తర్వాత ఏంటంటే గ్రామంలో కూడా ఉండలేక గ్రామానికి దక్షిణం వైపు కొంత పొలం తీసుకొని అక్కడ స్థానికంగా నిర్మాణాలు చేసుకున్నారు. తర్వాత దేవాలయం కూడా మొత్తం బూడిపోయింది. తర్వాత ఈ మధ్య కొద్ది రోజులకి ఈ పిల్లోళ్ళు స్కూలు అదే ఉద్యోగాలు చేసే పిల్లోళ్ళు అందరూ గ్రామానికి వచ్చి ఆ దేవస్థానాన్ని లోడడం జరిగింది. ఎక్కువ భాగం లోడిన తర్వాత దేవాలయం కొంత భాగం బయటపడింది. సినిమా యాక్టర్లకు కూడా తెలిసి వాళ్ళు కూడా వచ్చి ఒకసారి సినిమా తీయడం కూడా జరిగింది.